అంగడొస్తావా ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడు కొనుక్కొస్తామా అంగడొస్తావా?
ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడట.
ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడట కొనుక్కొస్తామా అంగడొస్తావా?
ముల్లే వద్దట దానికి.
ముల్లే వద్దట దానికి.
సొమ్ములొద్దట తనికి.
సొమ్ములొద్దట తనకి.
నగలేమి పెట్టేలేదు నమ్ముక కావాలే.
నగలేమి పెట్టలేను నమ్ముక కావాలే. అంగడొస్తావా ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడట కొనుక్కొస్తామా అంగడొస్తావా?
కొనుక్కొస్తాం. కొనుక్కొస్తాం.
ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడట కొనుక్కొస్తామా అంగడొస్తావా?
ఓ పిల్ల అంగట్లో
రంగడున్నాడట కొనుక్కొస్తామా
కొనుక్కొస్తాము.
కొనుక్కొస్తాము.
అంగడొస్తావా?
ఎందుకంటే నా సోపతి నువ్వు రా అంటే ఎందుకు రమ్మన్నారు? అంగట్లో కృష్ణుడు ఉన్నాడు అని కొనుక్కొస్తామా? కొనుక్కొస్తే ఎందుకు రానా ఏంట? పుట్టుకునే అంగటి రా అంటే ఏమున్నదని అంగట్లో కూరగాయల నేను పట్టుకొచ్చినా పట్టుకొస్తా, నీకే తెలుస్తుంది అని కాదంటున్నాడు అక్కడ. అతులిత గణుడాత్మ పరమాత్మ
అతులిత ఘనుడాత్మ పరమాత్మ.
సతులెందరొచ్చిన సంశయ పడబోడు.
సతులెందరొచ్చిన సంశయపడబోడు.
అంగ
అంగడొస్తావా ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడట కొనుక్కొద్దామా?
కొనుక్కొస్తాము.
కొనుక్కొస్తాం.
పిల్ల అంగట్లో రంగడున్నాడట కొనుక్కొద్దామా అంగడొస్తావా?
అంగ సురమునులు వరులు
సురమునులు వరులు.
సురమునులు వరులు
సురమునులు వరులు.
ఎందరో ఓడిపోయి,
ఎందరో పడిపోయి
వదిలిపెట్టినారట.
వదిలి పెట్టినారట. పడిపోయి వదిలి పెట్టినారట.
అంగ
అంగడొస్తావా ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడట కొనుక్కొద్దాము అంగడొస్తావా పిల్ల అంగట్లో రంగడున్నాడంట కొనుక్కొద్దాము అంగడొస్తావా.
భేదమేమియు లేక రావాలే,
భేదమేమియు లేక రావాలే,
ఆలే భేదమేమియు లేక రావాలే,
భేదమేమియు లేక రావాలే.
మనసు సోదా చేసి పోవాలే.
మనసు సోదా చేసి పోవాలే, భేదమేమియు లేక రావాలే.
అంగ
మనసు సోదా చేసి పోవాలే, భేదమేమియు లేక రావాలే.
నీది నాదని కాదు సర్వము వానిది,
నీది నాదని కాదు సర్వము వానిది.
సర్వేశ్వరుని గోన రుక్మిణొచ్చినట్లు.
సర్వేశ్వరుని కొన రుక్మిణొచ్చినట్లు అంగడొస్తావా ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడంట కొనుక్కొద్దాము అంగడొస్తావా.
ఏమీ ఆపద లేదు ధన ధాన్యమొద్దు,
ఏమీ ఆపద లేదు ధన ధాన్యమొద్దు,
విలువ దళముతోని పరమాత్మ కొనవచ్చు.
విలువదలముతోని పర తులసిదళం
దళము అంటే
తోని పరమాత్మ గనువద్దు అంగడొస్తావా ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడంట కొనుక్కొద్దామా అంగడొస్తావా.
సోదాని కెరుకుంటే సాధన నాకెరుక,
సోదాని కెరుకుంటే సాధన నాకెరుక,
కెరుక సోదా
నీకెరుకుంటే సాధన నాకెరుక.
ఏది మరిచినా మనకు భయమేమీ లేదమ్మా,
ఏది మరచిన మనకు భయమేమీ లేదమ్మా.
అంగడొస్తావా? ఓ పిల్ల అంగట్లో రంగడున్నాడట కొనుక్కొందాము అంగడొస్తావా?
నాకేం తెలియదు. ఇదేమన్నా అర్థమైందా? ఏమన్నా అర్థమైందా పిల్ల?